13 ఎకరాల సికం భూమిని అక్రమార్కులు ఆక్రమణకు గురిచేసి అమాయక ప్రజలకు ప్లాట్ల రూపంలో విక్రయించడంతో ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు జాయింట్ సర్వే నిర్వహించారు. 13 ఎకరాల ఆక్రమణకు గురైన కొత్తకుంట భూమిని స్వాధీనపరుచుకుని ఇరువైపులా హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు. Sub collector irrigation DE Srinivas Reddy ఆదేశాల మేరకు కుంటను సర్వే చేసి హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేశారు. అనంతరం స్థానిక తహసీల్దార్ మన్నన్, ఇరిగేషన్ ప్రదీప్ రెడ్డిలు మాట్లాడుతూ ఎవరైనా కుంటసికం భూమిలో అక్రమ నిర్మాణాలకు పాల్పడితే చట్టరీత్యా చర్యలు తీసుకుని కేసులు నమోదు చేసుకుని జైలుకు పంపుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Mannan, irrigation AE Pradeep Reddy, revenue irrigation సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో క్లారిటీగా ఎవరైతే ఈ దీనిలో కుంట శిఖంలోకి చట్టరీత్యా ఎవరైనా ఆక్రమిస్తే చట్టరీత్యా శిక్షార్హులు అవుతారని.
పేట మండల్ హెడ్ క్వార్టర్లో గల సర్వే నంబరు 363 సర్వే నంబర్లో మొత్తం భూమి 13 ఎకరాల 14 గుంటలండి ఇది. దీనికి మనం రెవెన్యూ రికార్డు పరిశీలించగా ఇది కొత్త కుంట శిఖం భూమిగా దీని క్లాసిఫికేషన్ నమోదై ఉన్నది. అయితే గత 6-8 నెలల నుండి ఈ 363 సర్వే నంబర్లో కొత్తకుంట శిఖం అనే భూమిలో కొందరు ప్లాటింగ్ అంటే హౌస్ సైట్స్ ప్లాట్స్ చేస్తున్నట్టుగా మాకు ఫోన్ రావడం జరిగింది. దానికి మా ఆర్ఐ మరియు మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారితో ఏఈ గారు వారి లస్కర్లతోటి పరిశీలించడం జరిగింది. సుమారు 6 నెలల నుండి పరిశీలిస్తుంటే ఈ భూమిలో ప్లాటింగ్ చేస్తున్నట్టుగా ప్లాటింగ్ స్టోన్స్ ఉన్నవి. వాటికి ఎవరు చేస్తున్నారని చెప్పి కొన్ని రోజులు గమనించితే ఇంకా ప్లాటింగ్ స్టోన్స్ పెరిగినాయి. దానికి మేము రికార్డ్ పరిశీలించి ఆ తర్వాత మండల సర్వేర్ గారిని భూమికి పంపించి మన పహానీల ప్రకారంగా దీన్ని సర్వే చేయించి డిమార్కేషన్ చేయించి బౌండరీ ఫిక్స్ చేయడం జరిగింది. ఆ బౌండరీ ఫిక్స్ చేసినప్పుడు ఈ ప్లాటింగ్ స్టోన్స్ నాటినవి ఏవైతే ఉన్నాయో ఈ 363 సర్వే నంబరు కొత్తకుంట శిఖం అనే భూమి మధ్యలో ప్లాటింగ్ స్టోన్స్ ఉండడం గమనించడము. అప్పుడు ఆ బౌండరీ ఫిక్స్ చేసి ఆ తర్వాత డిమార్కేషన్ చేసినాక ఈ ప్లాటింగ్ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో అవి మధ్యలో కనిపించినాక ఆ ప్లాటింగ్ స్టోన్స్ మొత్తం మేము తీసివేయడం జరిగింది. ఆ ప్లాటింగ్ స్టోన్స్ ఇంకొన్ని స్టోన్స్ తీసుకొచ్చి మండల సర్వేర్ గారు సూచించిన బౌండరీ ప్రకారంగా ఆ స్టోన్స్ని మొత్తం బౌండరీగా 363 సర్వే నంబర్ 13 ఎకరాల.